చెప్పిన కోపంతో తన స్నేహితులందరినీ చూసుకున్నాడు కడు తుషారా ఈ విషయం తెలిసిందా మీకు నా తమ్ముడు మీ మిత్రుడు పిరికి పందా శ్రీహరి పంది అవతారంతో నా సంని సంహారం చేసినాడు వాడు ఎక్కడ కానీ నేను పోయి ఇప్పుడు వాడిని చంపి వాడి తెలుసుకుంటాను తమ్ముడి మీరంతా హాయిగా ఉండండి నేను ఇప్పుడే వెళ్తున్నాను వెళ్ళి అట్ట వాడు ఎక్కడ ఉన్నా ఎక్కడ దిక్కినా ఎక్కడ దొక్కినా విడువవాడిని అని వస్తుండంగా తల్లి తిరోధకారు విడిచి పాపం ఏడుచుకుంటున్న తల్లి దగ్గర అడిగాడు ఎండక జవుడు అమ్మా తమ్ముడు కోసం ఏడుస్తున్నావా వద్దమ్మా ఏముంది ఈ సంసారంలో నేడుస్తున్నావు తమ్ముడు కోసం వాడు విలసలు కాని పొందినాడు నువ్వేం బాధపడవలసిన పని లేదు మాట విను చెప్తున్నాడు తల్లికి చెప్తున్నాడు అంటే వేదాంతం తల్లికి బోధిస్తున్నాడు ఎండక జవుడు ఇంకా తెలిసిన మూర్ఖుడు కదా వేనపానకుడు కదా వాడికి తెలియని ఏముంది అమ్మాగార నిష్టవంధుల క్రియన్ని కంబు సంసార సవత్తురు కోడివిత్తురు సదాసంగు లేదు ఒక్క జోషూరుల్వోయని ద్రోభవోయనుభవచ్చు నుండు తల్లి తల్లి అమ్మా ఏముంది ఇక్కడే అని సంసారంలో కూడా ఎండాకాలం ప్రయాణం చేసేటువంటి పాఠశాలలు చదివేంద్రం దగ్గరికి వచ్చి నీళ్ళు దాముతారు బట్ని అప్పుడు కాస్త మాట్లాడుకుంటారు అనమాట ప్రయాణ స్నేహం అంటారు దీన్ని ట్రైన్లో కానీ శలవేంద్రం దగ్గర కానీ ఎవరు అయ్యా ఎవరు ఎవరు కొడుకోని బేరేమిడి మీరు ఆయన పేరేమి తాను పేరేయండి ఓహో ఆయన సాధన స్నేహితులుండే కొనసా కబురు చెప్పుకొని మరో రెండు ఆమె నీళ్ళు కిగి మళ్ళా ఎవరు ఈ గ్రామానికి వాళ్ళు ఎలా వెళ్ళిపోతారో ఈ సంసార సంచారులు వత్తులు కూడి విత్తులు సదా సంగము లేదమ్మా వాణికోసం విడవకని తల్లి యొక్క దుఃఖాన్ని దూరం చేసి ఆ యొక్క హిరణిక చెడు తల్లిని వ్రణించి మరి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేయడానికని తనకు తిరుగులేని యొక్క శక్తి సామర్థ్యాలు రావాలనే కుతూహలంతో మంత్ర పర్వతానికి వెళ్ళి తపస్సు చేస్తున్నాడు కశుడు ఓం నమో బ్రహ్మదేవాయ ఇలా ఘోరంగా తపస్సు చేస్తున్నాడు సంవత్సరాలు గటించి పోతున్నాయి హే పరీక్ష మహారాజా ఆ తపస్సుకి ఎలా ఉండే మరి వాతావరణం అప్పుడు అజెన్ కుంభిని సాద్రియై గలగనేడం పోనిది తారకల్ యధజెం సద్రగసం గలైసరు మండే

గ్రహాలు పట్టుడిపోయినాయి సూర్యచంద్రుడు గడగడామణికి పోతున్నారయ్యా దిశలు అట్టదిప్పాలకు అందరు గడగడామణికి పోతున్నారు భయంతో విచ్ఛిన్నాంతలైమండే జంతు సంతతికి అనేక జంతువులు ఉన్నాయి కదా వాడికి గుండెలు జల్లు అంటున్నదయ్యా అంత ఘోరమైన తపస్సు చేస్తున్నాట ఈ యొక్క హిరణ గజముడు పరిస్థితి ఉంటే అచ్చదిప్పాలకు దేవతలందరూ బ్రహ్మదేవుల దగ్గర బయలుదేరి వెళ్ళారు ఘోరమైన తపస్సు చేస్తున్నారు హిరణ గజముడు ఆ తపో వహిని అంటే తపో అగ్ని మూడు లోకాలు వ్యాపించిపోతుండట భయపడ్డారు అతిథి అతిథిత్వాలా బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చారు అపర బ్రహ్మను కావాలనే కోరికతోని మీరు వెళ్ళాలి అనగానే స్వయంభూతుడు ననభోగంపుర ప్రౌడ బ్రహ్మ హంస వాహనాలు కూడా ఈ మందపరవతల దగ్గరికి ఏరుకున్నాడు ఘోరంగా తహస్ చేస్తున్నాడు నమో బ్రహ్మదేవా నమో

వీడికి పట్టుదల ఉంది కానీ చిత్తశుద్ధి లేదనేట్టు పట్టుదల తామసం తత్మసముదామతం రాక్షసులకు ఉండేదే గరి ఆసు సంపత్తికి అజ్ఞానానికి అహంకారానికి ఉండేదే పట్టుదల దూస్తా చూడు చూసారా రోషం రోషమేది ఆసు సంపత్తి మరి సాత్వికంలో చిత్తశుద్ధి ఉంటుంది తామసంలో మాత్రం పట్టుదల ఉంటుంది గొప్ప పట్టుదలతో ఇంతసేపు వీడు తపస్సు చేస్తే ఘోరంగా వీడు చెప్పినవి కోరుకున్నవన్నీ కూడా గడగడగడవానికిపోయినాయట సాద్రి ఏడు అంబోనిలు కలిగే ఏడు సముద్రాలు సప్త సముద్రాలు గడగడవానికిపోయినాయట సగ్రహ సంగలై విశలు మండే అయినా వాటితో మళ్ళీ మరణం లేకుండా వీడు వరం కోరుతుంటాడు అలానే బ్రహ్మనాడు నాయన అన్నా కశప పుత్ర దుర్లభ ములీ అర్థం పులెవ్వారికిన్ మున్నె వరలు మోదించి దిన్ నీ కోరిన వెల్లనిచ్చి ది ప్రవీణత్తం బుధబుద్ధి సంపన్న మున ఉండువా సుమతి వై భద్రై కశీనుండవై అన్నా కశప క్షేమంగా ఉండు అన్ని ఇచ్చాను కానీ సుమతి వై ఉండు అంటున్నాడు అంటే వైతే దాస్తావు నేను ఇచ్చినానంటే డైరెక్ట్గా ఇన్ని వరాలు నువ్వు కోరుకున్నావు కదా అన్నీ ఇచ్చాను కానీ సుమతి అయితే ఆనందపడతావు లేకపోతే అవరుధం తప్పదు నీకు అని అంటే పరాలు ఇవ్వగానే ఇంకేముంది వెళ్ళాడు ఆ వర గర్వంతో ఒకనాడు గంధర్ల మీదికి ఒకనాడు పన్నగల మీదికి ఒకనాడు యక్షుల మీదికి ఒకనాడు సిద్ధుల మీదికి ఒకనాడు వేదాల బ్రాహ్మల మీదికి ఇలా పోలు తనిపి దిక్కులన్నీ జయించి సర్గసింహాతల మీద పోయి కూర్చున్నాడు అచ్చడిక్పాలెక్కడో పోయి బదిరకుండా అని దాక్కున్నారు చిన్న చిన్న సందులు ఉంటా సందు చూస్తున్నాట ఇవాళ ఎవని పదవి నాశనం చేస్తాడో ఎవని ప్రాణం తింటాడో ఎవని పిండం పెడతాడో ఎవని మీది దండెత్తాడో వీడు

అతిక్రమించాడ భగవంతునికి కావాల్సినవి శాస్త్రవి కామకారత వర్తమకారసిద్ధి నప్నోతి నుఖం న పరాంగతి విధి ముస్త్రుజ ఉల్లంఘించి వాని కోరికల కోసమని వానికి అనుకూలంగా మార్చుకుంటాడో నశసిద్ధి నీఖమున పరాంగ అది ఇక్కడ విడి జరుగుతుంది అండక పరీక్ష నరేంద్ర అప్పుడు దేవతంతా గడగడవానికి పోతున్నారు వీడి పీడ ఎలా గడగడవుతుంది మనకు ఆహ్ ఎక్కడ నుండి ఎక్కడనున్నవాడు ఆత్మమయుండు ఎక్కడ ఉన్నవాడు మాధవుండు ఎక్కడికే గిశాంతునీ చురుమిచ్చురురారో బ్రహ్మరం దిక్కులకెళ్ళ నెక్కుడు తుదింగుర దిక్కవునట్టి దిక్కునకు మృత్యదము మేము దేవతలంతా ఎక్కడ ఉన్నాడు పరమాత్మ ఎక్కడ ఉన్నాడా మాధవుడు ఎక్కడ ఉన్నాడా జగదీశ్వరుడు ఎక్కడ ఉన్నాడా పరమాత్మ ఏ పరమాత్మ దగ్గరికి పోతే మళ్ళీ తిరిగిరారో అవు అటువంటి ఒక పరమాత్ముని మేము శరణి పెడుతున్నామయ్యా మా హస్తాలు మొత్తక మీద పెట్టి అని ప్రార్థన చేస్తున్నాడు దేవతల పరమాత్ముడు ప్రసన్నుడైనాడు మేఘ గంభీరంగా అన్నాడు భయపడకండి దేవతలారా నన్ను నమ్ముకున్న వాడికి ఎప్పుడు నాశం ఉండదు వారి బ్రతకుని ఎప్పుడు కూడా అంధకారం చేయను కాకపోతే కాస్త ఆలస్యం అవుతుంది అన్నాడు స్వర్ణ కావడానికి ఇస్తాం మనం బంగారం అనే ద్వారా ముద్ద ఇచ్చి అవయా మా కోడలకు ఈ ఆభరణం చేయండి అయ్యా సీజన్ టైం అసలే మరి మళ్ళా ఆణి చేయాలంటున్నాం చక్కటి ఆభరణం చేయాలంటున్నాం కదా పదిహేను రోజులు అనే పడుతుంది అయ్యా తొందరగా కాదది చేస్తే చేస్తాం మరి మంచిగా చేస్తే నాకు బీజీ అంటాడు బంగారాన్ని మంచిగా కడిగి చక్కగా వన్నమడిగా చేసి దాన్ని అప్పుడు ఆభరణం తయారు చేస్తే అప్పుడే నవ్వుతుంది కనుక దైవాన్ని వాడు ఎవరికైనా కానీ బంగారాన్ని పుటం పెట్టినట్టుగా భగవంతుడు పుటం పెట్టిన తర్వాతనే తన మెళ్ళ చూసుకుంటాడు ఆభరణంగా అదే జరుగుతుంది దేవతలకే కాదు ఎవరికైనా అంతే ఏడ్చుకుంటూ వెళ్ళే దేవతలు చెప్పినాడు ఆదిశం అవుతుంది కానీ అంధకారం కాదు మీ వదుకు కన్న కొడుకును కన్న కొడుకును చంపడానికి ఎన్నైతే కఠినంగా వాడు ప్రవర్తన చేస్తుంటాడో ఒక గానాలు వాడు దొరకవుడు చంపుతాయి కానీ అప్పటిదాకా నేను కూడా ఏం చేయలేను తరకాలుచుకుండా మనం తప్ప బలం పుణ్యం ఉంది కదా అదంతెట్ట చెప్పగానే మంచిదని దేవత అంతా ఇక్కడ అక్కడే వెళ్ళిపోయినారయరాజా ఆ హిరణ్య కశవునికి విచిత్ర చరిత్ర నలుగురు పుత్రులు గలరు క్లాద సంహ్లాద ఆహ్లాద ప్రహ్లాదులు నలుగురు అందులో ప్రహ్లాదుడు చాలా గొప్పవారయ్యా పరిచిందరేంద్ర తన ఎందు నకిల మూటముల ఎందు నక భంగి సమైతత్వమున జరుగువాడు ఎవరా ప్రహ్లాదు పెద్దల కొడగన్న వృత్తుని కైవడి చేరి నమస్కృతులు మరి కనురాయికి అన్య కంతల డంబైన మాతృభావన చేసి మరలు వాడు తల్లిదండ్రుల భంగి ధర్మవత్సల తన్ దీనులగా చింతించువాడు సముల ఎడ సోదర స్థితి జరుపువాడు దైవతములంచు గురువుల దలచువాడు லீல நொங்கடாது மரியாத நலூர் கொடுக்குற அட்ரா எடுக்கு சைன்ஸ் அது இக்கட சயின்ஸ் பயாலஜி சைக்காலஜி மாரணோமே அயிநே యా విజ్ఞానంలో మస్ట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది కంప్యూటర్ ఏం కదా చాలా విజ్ఞానమైంది ఏ విజ్ఞానం పొంద విజ్ఞానమైందా మనిషిని మనిషి తప్పుకుంటారు పెట్టే ఎక్కడ విజ్ఞానం పెరిగింది పూర్వకాలంలో మన యొక్క ఉపనిషత్తులు మన యొక్క అదనాల ఇవన్నీ కూడా తీసుకురా ఉంటే మానవుడే వెళ్ళిపోయినాడు ఇప్పుడు యంత్రాలు పంపిస్తున్నావు కానీ అప్పుడు మానవుడే వెళ్ళాడు దేహంతో అంట యోగ విద్యతో ఎక్కడ పడితే అక్కడే వైద్యులు వెళ్ళినారు మహాత్ములు అటువంటి భారతదేశంలో మనం పుట్టి విజ్ఞానం ఎక్కువైందంటున్నాం సైన్స్ వ్యాపించింది అంటున్నాం మా వ్యాపించింది కానీ దానివల్ల నాకు పరిచయం కలుపుతుంది నీకు సైన్స్ బయాలజీ సైకాలజీల డిగ్రీలు టైటిల్స్ కెంపైన సంస్కార విద్యిబోయ ఎక్కడా ఇంప్రూవ్మెంట్ ఏది విజ్ఞానం ఎడ్యుకేషన్ మోస్ట్ ఎవరెస్ట్ దాటిన బుద్ధులు అదో గతించుండే ఫ్రెంచ్ లాటిన్ జర్మన్ బిగ్ వరల్డ్ ప్యూర్ ఇంగ్లీషు భాష పొంద దేశ సంస్కృతి సభ్యతలు కూలి కూలి సడలుచుండే రాజరాజేశ పన్నగరాగ్ విమూష కానీ అక్కడ ప్రహ్లాదు దగ్గర ఉన్నటువంటి ఒక గొప్పతనం ఆ ప్రహ్లాదుడు చెప్పినటువంటి ఒక సైన్స్ బయాలజీ సైకాలజీ దాని దాంట్లో ఇది ఒక ఆరో వంతు ఒకడవ వంతు కూడా తాలీము అనిపిస్తుంది అనమాట అంత గొప్పవాడు ఆ ప్రహ్లాదు దళిత మర్యాదలైన ప్రహ్లాదుడు అయిపో మరి అయ్యామని నలుగురు కొడుకులు ఇలా ఎందుకు ఉంటలేదు అవి అక్కడే మన సైన్స్ ఆగిపోతుందని చెప్పాను కదా మీకు దాని గురించి ఇంత చెప్పాల్సి వచ్చింది గర్భవతి గర్భవతి ఎలా అయిందినే ఏలా శ్రీహరి పద్నాలుగు లోకాలు తెలుపుకుంటూ శ్రీహరి నామాన్ని రోజు సాధనామాల పారాయణం చేసినాడు వెళ్ళక ఇప్పుడు ఎక్కడ వరకులే పరమాత్మ ఎక్కడ ఉన్న మరి లోపల దాక్కున్నాడు అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లవా ఈ లోపడిని ఉన్నారా ఎదవా బయట వెళ్తేనే ఎక్కడ దొరుకుతాను అని అంటాడు పరమాత్మ అలా లోపల ఉన్నాడు కదా రోజు విష్ణుమూర్తిగా నామాన్ని చేసుకుని పద్నాలుగు లోకాలు తిరిగి వచ్చాడు పొద్దుకేవరకు లీలావతి అది ఆమె కూడా మరొకసారి జ్ఞాపకం చేసింది మహాభద్రత ఎవడి భార్య పుణ్యురాలు అవుతుందో భర్తంత పాపత్రైనా తరించిపోతాడు అనడానికి ఇదే కారణం మనకు లీలావతి ఏమండి మీ శత్రువు దొరికినాడా వైకుంఠుడు పేరు తీయను ఎందుకంటే వెళ్ళి కురిచాయింట మీద దగ్గర మీ శత్రు వైకుంఠుడు హే లీవతి వాళ్ళని పేరే హరి దొరకలేదు ఆ పిరికి పన్న దొరకలేదు ఆ నారాయణ దొరకలేదు ఆ విష్ణుమూర్తి దొరకలేష్ణుమా మళ్ళొకసారి అష్టోత్తరం అయింది పొద్దుంటే ఇరవై నాలుగు గంటలు తిరిగి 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 అరుణామ చేసి పారాయణ చేశాడు ఇక్కడ అష్టోత్తరమైంది ఆ రాత్రి పుణ్యదంపతుల సంగమ ఫలమే ఇక భక్త ప్రహ్లాదు ఉద్భవం భగవాని బృహస్పతికి భాష ప్రహ్లాదశ్చాస్ అయితే నా ముప్పై తొమ్మిది సద్గుణాలు ఎవడి వల్ల అవుతుందా చెప్పడం బ్రహ్మ వల్ల కాదు ఆశీషుల వల్ల కాదు మరి బృహస్పతి వల్ల కూడా రాజా అవు అటువంటి యొక్క ప్రహ్లాదుడు నిరంతరం ఆ భగవంతుణ్ణి ధ్యానించుకుంటే ఉన్నాడయ్యా పరీక్షలు అన్నాడయ్యా భగవంతుని ధ్యానించుకుంటూ ఉంటే అన్నందడం లేదా తల్లిదండ్రులు ప్రేమించడం లేదా తనయుడు పిల్లలు ఆట ఆడుకుడు లేదా మాట్లాడు లేదా భోజనం చేసే లేదా మధ్యలో దావు లేదా అని అంటే అన్ని అన్నీ చేయవచ్చు అన్నీ చేసుకుంటూ కూడా అన్నావరణం చేయడానికి ఏమాత్రం కష్టం లేదు నిద్రా సంత్రీ నారాయణ పాద పద్మీ చింతమృత స్వాద సుండై మరచన్ సురారి సుతుడు ఏమున్భూవరా చేస్తున్నాడు మాట్లాడుతున్నాడు నవ్వుతున్నాడు తులుతున్నాడు ఆడుకుంటున్నాడు మొత్తానికి ఒకటే మాట చెప్పాలంటే నారాయణి మర్చిపోకుండా ఉన్నాడు విశ్వాన్ని మాత్రం మర్చిపోతున్నాడయ్యా సహజ సంవర్జిత పూర్వజన్మ పరమ భాగవత సంసర్గ సమాగతంబైన ముకుందరణారవిందేవాతి రేఖం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఇది పూర్వజన్మ పరమ భాగవత సంసర్గంతో ఇట్లాంటి భాగవదోత్తము ఇండి మళ్ళీ జన్మనామంటే జ్ఞానమాన్ అది ఇక్కడ సంతానం చేసుకోండి అనేక జన్మల పుణ్యం ఉంటేనే భాగవతూతముల యొక్క సందర్శనం దొరుకుతుంది వాళ్ళతో సావాసం దొరుకుతుంది వాళ్ళని పూజించే అదృష్టం దొరుకుతుంది వాళ్ళతో మాట్లాడే అవసరం దొరుకుతుంది వాళ్ళ దగ్గర రహస్యాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకు సందర్భం దొరుకుతుంది కనుక సత్సంగం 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 ఉంటుంది భాగవతం అవ వాళ్ళ సంసర్గంతో పూర్వకంగా చేసిన పుణ్యంతో ఇవి జనవలం భారతోత్తముడే పుట్టినాడయ్య పరక్ష మహారాయ మరి ఇలా ఐదు సంవత్సరాలు వచ్చిన ప్రల్లాదరికి తండ్రి చూశాడు అరే నీ అవు ఇలా పురాణాలు వెళ్ళాడేమి రాట్ట వాళ్ళ వాడు ఎందుకు గురుక్కుంటాడు మూడులాగా చెవిటి వాళ్ళగా మనం చెప్తే వాడు వీలు లేదు చిచి వీడు మా అందరు పుట్టాడు నాకు మధు అయినా విని గురుకులని పంపిస్తారు కొడుకుని శుక్రాంచినాడు పిలిపించినాడు రారా మా పిల్లవాడిని చేయాలి సకల విద్యా పాలకే త్రివర్గాలు బోధించాలయ్యా రాక్షసులకు త్రివర్గాలే చాలు ధర్మం అర్థం కామం మోక్షం అవసరం లేదు వాళ్ళకు అంటే జ్ఞానం అవసరం లేదు వాళ్ళకు మోక్షం అంటే జ్ఞానం మరి అయ్యా అట్టయ్య కొడుకుని పిలిపించినాడు ప్రహ్లాదిని నాన్న ప్రహ్లాద తండ్రికి నమస్కారం చేశాడు వచ్చిన గురువులకు నమస్కారం చేశాడు మర్యాద నమస్కారం చేసిన కొడుకుతో అంటాడు ఈ రెండక ఒక్క భగవంతునికి విరోధి కావచ్చు అని మిగిలినవన్నీ కూడా మంచి బుద్ధివంతులు తెలియవంతులు కూడా వాణిజ్యత కూడా చక్కటి లోక కళ్యాణకారకమైనటువంటి మాటలు మాట్లాడిస్తున్నాడు మన పోతన్న చదువని రాహ్లాదు రెండక శుడు అన్న మాటలు చదువని వాడగ్యుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగు చదువగవలయును జనులకు చదువగవలయును జనులకు చదివించద ఆర్యునొద్ద చదువు తండ్రి చదువని వాడగ్యుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగు సత్యది అసత్యం తెలుస్తుంది నిత్యమేది అనిత్యమేది తెలుస్తుంది గర్మమేది అదనో తెలుస్తుంది కనుక చదువు కదవాల నాయనా మీరు అందరూ కూడా చదువుకోండి అని చెప్తున్నాడు ఎన్న చూడ చెప్పి మరి చిల్లవాడిని అప్పే చెప్పి అయ్యా పూటివాణ్లాగా చెవిటి వాడిలాగా మూవాణ్లాగా వాడేలా వాడే ఏదో కొడుకుంటాడు నా కొడుకును ప్రయోగవంతుడు తీసుకుని రండి అయ్యా అట్లాగే దైతమా నమస్కారం పెట్టి పిల్లవాడిని తీసుకొని వెళ్ళాను వెళ్ళి అక్కడ వాళ్ళు ఏ పనస ఏ శ్లోకం చెప్తే ఏ మంత్రం చెప్తే అప్పటిదప్పుడు ఎలసండకు రాయి అప్ప చెబుతూ ఉన్నాడు ఆరు నెలల కోర్సు నెల కంప్లీట్ అయిపోయింది గురువులకు ఏం లేదు అది ఎంత హు పిల్లవాడు ఎంత విద్యోత్సుడిది ఎంత జ్ఞానియుడు కదా రాజుగారి దగ్గరికి పోయి చెబితే ఏమైనా బహుమానం ఇస్తారని ఆశపడ్డారు చండావాడు గుడి పా అనుకొని పిల్లవాడిని తీసుకొని వచ్చారు అయ్యా అయ్యా నీ కొడుకు మాత్రం మాదండియా బ్రహ్మాండమైన ఆరు నెలల చదువు నెల రోజుల్లోనే చదువుకున్నాడు కావాలంటే పరీక్ష చేసుకో తండ్రికి సంతోషమే కదా ఆశగా బాబు నిరాశగా మా అనుకున్నాం కదా ఆశ ఉంటుంది తండ్రికి కొడుకు మీద దగ్గర తీసుకొని కొడుకును పుత్ర నీకు అయ్యేది భద్రంపై ఉన్నది ఎప్పుమని నా సేఫ్టీ ఏమిటరా నీకు ఇది మంచిగా అనిపిస్తుంది చెప్పేది భద్రమైంద్రీ చెప్ప ఒకసారి అన్నాడు కన్ను తండ్రికి ప్రియనందుడు చెప్తున్నాడయ్యా పరీక్ష మానయ్య తండ్రి చాలా నమస్కారం చేశాడు ఎల్ల శరీరూ ఇళ్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళకా వీరు మే మనుమతి భ్రమణం గుణ బిన్నులై ప్రవర్తిల్గమున్మదని దివ్య కళామయమం సురిస్తున విద్యాన్ని ధరించిన ప్రతి జీవులకు సందేశాన్ని చెప్తున్నాడు ప్రహ్లాదు నిత్యం చీకటి నుంచి లోపల అన్నాడు పట్టి నుంచి వెలుగుండగా నువ్వు అంటే ఏం కాదు దరో తంతు గింతు ఏదైనా దొరుకుతుంది చిమ్మంచి ఇక్కడ నూతల పడితే ఏముంది గతి అటువంటి నూతి లాంటి